అవును, అప్పుడు మీ ఇంటికి వచ్చాం కదా అప్పుడు. నేను చేస్తానమ్మా చెల్లి. మీ అన్నయ్య నేను. ఓకే.
చికెన్.
వరకు ఫస్ట్ లో బాగానే ఉండేది కదమ్మా. వెల్ఫేర్ సెక్రటరీ ఎవరు? ఇప్పుడు ఈ పాపకి పింఛను ఎందుకు రావట్లేదు?
సదరం చేయించుకున్నారు సార్. చేయించుకునేటప్పుడు ఆన్లైన్ లో పెట్టడానికి అవకాశం లేదు సార్. స్టాప్ అయింది.
అంటే ఎప్పుడు చేయించుకున్నారు ఆ సదరన్ ఇల్లు? 45% వేశారు. ఇప్పుడు తెలుసు, నేను వెళ్ళాను.
వీళ్ళ అమ్మగారు లేరండి, వీళ్ళ నాన్నగారు కూడా సరిగ్గా ఉండరండి.
మా ఊరే, మా ఊరు ఆడపడుచు.
కాదు కాదు.
ఓకే అమ్మ, ఓకే చేద్దాం.
మరి హెల్ప్ చేయాలని గుర్తుపెట్టకండి మా పాప.
ఓకే అమ్మ, నీకు పెన్షన్ ఇప్పిస్తానులే అమ్మా, ఇబ్బంది లేదు.
ఎప్పుడు
ఇప్పుడు పాపకు అన్నీ తెలుస్తుందా?
తెలియట్లేదు సార్.
గుర్తుపడుతుందా? నేను ఫోన్ చేస్తావా?
మీరు తింటారండి?
ఆకలి నిద్రపోతుంది,
పర్లేదు.
నిద్ర వచ్చేసిందండి బాగా.
ఏం చదువుకున్నారు మీరు?
బీటెక్ బీటెక్. మీరు
BTech, very good. నేను కూడా ఎంఏ ఎంఫిల్. ఏం పర్లేదమ్మా, అన్ని చూసుకుంటాం. అమ్మ అది కూడా చెప్పారు, అన్ని చేస్తాము తర్వాత.
విశాఖ నుంచి వచ్చారా మీరు? చూసే పడుతుంది, చూసారా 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 పడదాం.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి.
పవన్ కళ్యాణా?
అదిగోడు
ఓకే
లేదు, ఎప్పుడు ఇస్తూ ఉంటది మేడం గారు.
ఓకే ఓకే, అయ్యే పర్లేదు పర్లేదు, ఏం పర్లేదు ఏం పర్లేదు.
సార్ వచ్చారు కదా, మాకు భయం ఎందుకు?
ఓకే ఓకే ఓకే,
సార్ నోటీస్లోకి వెళ్ళిపోయాం.
సార్ మీ ఫౌండేషన్ ద్వారా కూడా మాకు
అది మేడం,
ఒక 5,000 ఉంటాయమ్మా, ఒక 5,000 అందాక.
Thank you so much అండి. Thank you so much.
thank you so much అండి.
Thank you so much.
Thank you so much అండి.
thank you so much.
Thank you. Okay అమ్మా, నేను పింఛన్ పెడతాను. పింఛన్ వచ్చేంత వరకు కూడా ప్రతి నెల కూడా 1వ తారీఖున 5,000 నేను ఎవరినో ఒకరిని అరేంజ్ చేసి నేను అందజేస్తాను మీకు మీ ఇంటికి.
చాలా thanks sir.
ఈ నెల 1వ తారీఖున ఇస్తాం. మళ్ళీ నెక్స్ట్ మంత్ 1వ తారీఖున మళ్ళీ మీ ఇంటికి 5,000 రూపాయలు నేను పంపిస్తాను.
చాలా చాలా thanks అండి. చాలా పుణ్యం సార్.
ఎవరినో ఒకరు మనం పెడతాను.
Happy అండి, హ్యాపీ అండి.
Thank you. Note చేసుకుని వెంటనే నాకు అమలు చేయాలి, నాకు మళ్ళీ చెప్పాలి.
Thank you.
నా నెంబర్ కూడా తీసుకో. గమ్మున ఒకవేళ మన వాళ్ళు ఎవరైనా మర్చిపోయినా నాకు ఫోన్ చేయండి. జాగ్రత్త చూసుకో పాపని.
చాలా thanks అండి బాబు.